ఓం శ్రీ శనేశ్వరాయ నమః. రేపు అనగా డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం విశేషం ఏమిటంటే ఈ సంవత్సరానికి వచ్చే చివరి ముఖ్యమైన శని త్రయోదశి. ఈ రోజున శనీశ్వరుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారము సూర్యుడు, ఛాయాదేవి కుమారుడే శనిదేవుడు. శనిదేవుడు పూర్తిగా నలుపు రంగులో ఉంటాడు. శనిదేవుణ్ణి న్యాయదేవతగా మరియు కర్మఫల ప్రదాతగా పరిగణిస్తారు. శని త్రయోదశి వేళ శనీశ్వరుని పూజించడం వల్ల ఖచ్చితంగా శనిదోషం నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు శనిదేవుడికి ఇష్టమైన వస్తువును సమర్పించడం వల్ల శనీశ్వరుడి అనుగ్రహం పొందవచ్చని పండితులు చెప్తున్నారు. అందుకే ఎవరి జాతకంలో అయితే శనిదేవుని స్థానం బలంగా ఉంటుందో వారికి శనీశ్వరుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. శనిదేవుని ఆశీస్సులు లభించిన వారికి రాజయోగం పడుతుందని చెప్తుంటారు. అయితే శనిదేవుని స్థానం బలహీనంగా ఉంటే మాత్రం శనేశ్వరుని మంత్రాలు తప్పకుండా పఠించి తీరాలి. పరిహారాలు కూడా పాటించాలి. శనిదోష నివారణకు ఎవరైతే తమ జాతకంలో శనిదోషం ఉందని భావిస్తారో, తమకి ఏలినాటి శని పట్టిందని బాధపడుతుంటారో వారంతా శనిదోషం నుంచి విముక్తి పొందడానికి శని త్రయోదశి రోజున శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేయవలసి ఉంటుంది. నెయ్యి లేదా ఆవ నూనెతో దీపం వెలిగించి శనిదేవునికి పంచామృతంతో అభిషేకం చేయగలగాలి. ఇలా చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్తుంటారు. శని త్రయోదశి రోజున శని భగవంతుని పూజించడమే కాదు, సమీపంలో ఉన్న శని దేవాలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. శని త్రయోదశి రోజున శనిదేవుడికి కుంకుమ, అక్షింతలు, పండ్లు, నీలిరంగు పువ్వులు, మిఠాయిలు నైవేద్యంగా సమర్పించగలిగితే చాలా మంచిది. శని త్రయోదశి రోజున శని చాలీసా, శనిదేవుని పురాణం పఠించగలగాలి. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించగలగాలి. జపించగలిగితే మటుకు మంచి శుభ ఫలితం కలుగుతుంది. శని త్రయోదశి పూజను ముగించే ముందు హారతి ఇచ్చి మనసులోని కోరికలను స్వామివారికి నివేదించుకోవాలి. ఏలినాటి శని దోషం నుంచి విముక్తి కల్పించమని ప్రార్థించాలి. ఇలా చేయటం వలన శనిదేవుని అనుగ్రహం లభించి శనిదోషం ప్రభావం తొలగిపోతుందని చెప్తుంటారు. జాతకంలో శనిదోషం తొలగించుకునేందుకు జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలు పాటించాలి. శనిదోషంతో బాధపడేవారు శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లని రంగులో ఉండే బూట్లను కొనకూడదని శాస్త్రాల్లో చెప్పబడింది. అదేవిధంగా ఎవ్వరి నుంచి పాదరక్షలు బహుమతిగా తీసుకోకూడదని చెప్తుంటారు. శని త్రయోదశి రోజున ఎవరిపైనా కోపం ప్రదర్శించరాదు. బలహీనులను, వికలాంగులను ఇబ్బంది పెట్టకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. మన దేశంలో అయితే కొన్ని శనీశ్వరుని దేవాలయాలు ప్రసిద్ధిగాంచాయి. అందులో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని మందపల్లి శనీశ్వరుని ఆలయము, తమిళనాడులోని తిరునల్లూరు దేవాలయము, మహారాష్ట్రలోని శనిసింగనాపూర్ ఆలయము శని శని జయంతి రోజున దర్శించుకోవడానికి చాలా పవిత్ర సమయంగా పరిగణిస్తారు. ఓం శనీశ్వరాయ నమః.